సికింద్రాబాద్లో ముండా మార్కెట్ అని ఉందన్నమాట. ముండా బజార్ అంట ఇది. తిట్టినట్టు అనుకోబాక, నేను ఎవరిని తిట్టట్లేదు, అదొక బజార్ పేరు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే ఉంది. సో ఎప్పుడు బా దేవుడు అది ఇది గుడి అంటుంది కానీ ఈ అమ్మాయి అసలు షాపింగ్ చేసిన దాఖలాలే లేవే అనుకుంటారు కదా. అందుకనే ఇప్పుడు నేను షాపింగ్ వీడియో అంతా ఒకసారే పెడదామని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను. ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న ముండా బజార్ అనే షాప్ అన్నమాట. ఇది షిరిడీలో జాంపళ్ళు ఉన్నాయి. అబ్బా ఏమున్నాయి చూసారా జాంపళ్ళు, అసలు జాంపళ్ళు జాంపళ్ళు బా మామూలుగా లేదు. మామూలుగా ఎవరినన్నా భలే అందంగా ఉంటే అబ్బా జాంపండులా ఉందంటారు కదా. ఇవి చూస్తుంటే నిజంగా నోరు ఊరిపోతుంటది. ఆ ఉప్పు కారం వేసుకొని లైట్గా కట్ చేపించుకొని ఒక్కొక్క కాయ ఉంది. నాకు తెలిసి ఒక్కొక్క కాయ కాలు కిలో పైనే ఉంటుంది. ఒక్క కాయ కొనుక్కుంటే చాలు నలుగురు మనుషులు తినొచ్చు, అంత పెద్ద కాయలు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
సాయి టెంకాయ చూడు సాయి,
దేవుడి రూమ్లో పెట్టుకుంటారు అవి, కొనుక్కోవచ్చు, దేవుడి రూమ్లో పెట్టుకోవచ్చు.
తీసుకోవచ్చా? ఎంత ఏంకా ఇది?
టెంకాయ లాంటిది చిట్టి టెంకాయ అని మనం ఈ మధ్య పూజలు చేస్తున్నాం దాంతో.
అవునా? అయితే ఎంత ఉంటుంది అడుగుదామా?
అంతా ఇరవయో పదో ఇరవయో. ఎందుకు ఎయిటీ రూపీసా?
Five rupees.
వాటికి అర్థమైపోయి ఉంటుంది ఈ షాపింగ్ ఎక్కడ అని. అవునండి, నాసిక్లో, నాసిక్ త్రయంబకేశ్వరం టెంపుల్ దగ్గర అనమాట. ఈ రుద్రాక్షలు, ఈ శంఖాలు ఇవన్నీ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ కూడాను. ఎన్ని రకాల రుద్రాక్షలు ఉంటాయంటే అన్ని రకాలు ఉన్నాయి. అదే కాక పచ్చి రుద్రాక్షలు కూడా ఉన్నాయి. రుద్రాక్ష అంటే శివుడు, శివుడు అంటే రుద్రాక్ష. సరే అది పక్కన పెట్టేస్తే బొట్టు పెట్టుకోవాలి అనుకుంటే ఇలాంటివి పెట్టుకోవడం చాలా ఈజీ అనమాట. ఇలాంటి వాటితోటే అక్కడ మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. ఇంకపోతే ఎండు ద్రాక్ష అనేది ఇక్కడ చాలా తక్కువ ఉన్నట్టుంది బాబు, ఎక్కడ బట్టినా అవే ఉన్నాయి. ఇవి భలే ఉన్నాయి టేస్ట్. మేము ఊరికే ఒక రెండు టేస్ట్ చూసాం అనమాట. అంటే కొంచెం క్వాలిటీ తక్కువ, కొంచెం మంచివి, అవన్నీ రకాలు ఉన్నాయి, చాలా తక్కువ. సరే ఇంకా ఆకలేస్తుంది కదా ఏమైనా తిందామని చెప్పేసి వెళ్ళాము. పకోడా, బజ్జీలు, మైసూర్ బజ్జీలు, మైసూర్ బోండాలు, ఇంకొచ్చేసి ఇదేందో పెద్ద బజ్జీ, దీని ఉల్లగడ్డ బజ్జీ ఏమో ఇది పెద్దది. ఇవన్నీ కూడా ఉన్నాయి. టేస్ట్ నోరు ఊరిపోతుంది మాకైతే. ఇవి వచ్చేసి సమోసాలు, అలాగే ఇది సగ్గుబియ్యంతో ఏదో చేశారు, మనకు తెలీదు, అది కొంచెం ఆయిల్గా ఉందని చెప్పేసి నేను తినలేదు. ఈ పాలైతే బాదం పాలు బా చూసారా నోరు ఊరిపోతుంది కదా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి అది చూస్తుంటేనే. సరే అప్పడాలు, బూరగలు, ఇంక ఇవన్నీ కూడా ఐటమ్స్, మన బఠానాలు, ఇవేమో పచ్చి బఠానాలు, వేరుశనగ పప్పులు, పచ్చెనగ పప్పు, పిడత కింద పప్పు, పప్పులు అన్ని రకాల పప్పులు, వేరుశనగ పప్పులు కారం జల్లి ఉప్పు కారం, బా నోరు ఊరిపోతుందండి బాబు. స్నాక్ ఐటమ్ అనమాట, ఏదైనా తినొచ్చు. కారం చూసారా గొడ్డు కారం ఎలా ఉందో. ఇది ఇక్కడైతే మిక్చర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి కీ చైన్స్ ఇవన్నీ కూడాను అన్ని రకాల కీ చైన్స్, ఎక్కువ గిటారు, ఈ మ్యూజిక్ ఇలాగున్నాయి. ఇక్కడేమో మనకి హిందీ లేదు ఉంది, నాకు హిందీ రాదు కాబట్టి నాకు తెలీదు. అన్ని కీ చైన్స్. షాపింగ్ అయితే చాలా బాగుంది. డబ్బులు ఉండాలే కానీ షాపింగ్కి ఏం తక్కువ అండి. షిరిడిలో కానీ నాసిక్లో కానీ ఎక్కడైనా కానీ ఇలాంటివి తక్కువ అసలు ఎక్కడా ఉండవు. ఎక్కడ పట్టుకున్న విపరీతంగా ఉంటాయి. కానీ మన జోబీల్లోనే మరి ఇంత డబ్బులు ఉండాలా. హ్యా బా జోబీల్లో డబ్బులు అనగానే హ్యాండ్ బ్యాగ్స్ వచ్చాయి చూసారా. పర్సులు, ఆడవాళ్ళకి పర్సులు చూస్తుంటే పర్సులు కొన్నప్పటి నుంచి అవి ఎంతెంత పెట్టాలనేది ఒకటి. సరే ఆకలిస్తుంది కదా అని చెప్పి పుల్కాను, చపాతీ, అలాగే పన్నీరు బటర్ మసాలా ఇవి కొంచెం వేసేస్తున్నాం పట్లో. ఏం చేస్తాం, ఆకలేసినప్పుడు ఏది దొరికితే అదే కదా, వేసేయాలన్నమాట పట్లో. సరే చాలా బాగుంది టేస్ట్ అయితే, చపాతీ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు చూసారు ఇక్కడ పాతకాలపు నాటి చిల్లర అనమాట. నేను నా చిన్నప్పుడు ఉండేటివి ఇవి, ఇప్పుడు చూస్తున్నాను.
రాసి పెడితే నేను ఎత్తుకెళ్ళిపోయేదాన్ని. ఇదో పది పైసలు, ఇదో ఇరవై ఐదు పైసలు పావలా. ఇదేందా పైసానా? ఓహో, ఇది ఒక పైసా, ఇది ఒక పైసా. రూపాయి బిళ్ళ చూసిన ఎంత ఉందా? నా లావునుంది.
రెండు పైసలు ఎడ ఉండాలి.
రెండు పైసలా? ఇదిగో ఇదిగో రెండు పైసా.
ఇవైతే ఏంటో నాకు అర్థం కావట్లేదు, నిజంగా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేను అనుకుంటున్నాను రాముడు రాజ్యము ఆ కాలం నాటి నాణ్యాలు అనుకుంటున్నాను, రాసులుగా పోస్తుంటారు కదా అలాగా ఇవి అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్.
ఒక్క కేజీ ఉంటుంది ఇది. ఒరిజినల్ రుద్రాక్ష అంట.
గుండులో ఉంది సాయి, ఒప్పుకొని తీసుకోవాలి మనం.
ఏం చేస్తాం మేము, ఏం చేస్తాం అన్న?
చోట్ల కంటే కూడా నాసిక్లో ఇలాంటి పంచలోహ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. మాకైతే ముచ్చటేసింది. కృష్ణుడు, అలాగే రామ్ పరివారు, అలాగే రాధాకృష్ణులు, చిన్ని కృష్ణులు, అలాగే ఈ అసలు ఈ పంచలోహాలన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి.
భలే ఉన్నాడు. ఏంటి ఫోర్ హండ్రెడ్ అంత రేటు దేనికి కాస్ట్ భయ్యా?
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఇక్కడైతే పూజ సామాన్లు ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి, అలాగే క్వాలిటీతో కూడా ఉన్నాయి. అందుకే కావాలి ఇంత కాస్ట్. కృష్ణుడికైతే మాకు భలే నచ్చాడు ఈ చిన్న కృష్ణుడు.
Three fifty
Three fifty, four fifty, five fifty, eight fifty वाला इधर नीचे.
అనిపిస్తుంది అన్ని చూసినవన్నీ, కానీ రేటే ఒమ్మో అంత రేటా అనిపిస్తుంది. ఇంకొక తలనొప్పి ఏంటంటే ఆమె చెప్పేది నాకు అర్థం కావట్లా, నేను చెప్పేది ఆమెకు అర్థం కావట్లా. అర్జెంటుగా హిందీ నేర్చుకోవాలనిపిస్తుంది ఇలాంటప్పుడే. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ దీపారాజన కుందిన్లు, అలాగే దేవుడికి సంబంధించిన పూజ సామాన్లు, ఈ చిన్న చిన్న విగ్రహాలు నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు తయారు చేసినందుకైనా ఇవ్వచ్చు అనిపిస్తుంది, కానీ మన డబ్బులు కదా, మన పర్సులో నుంచి ఇవ్వాలి కాబట్టి వామ్మో అనిపిస్తుంది.
ये फोर हंड्रेड.
ఏంటి వన్ ఫిఫ్టీ అన్నావుగా?
अरे गरीब है, पोकल नहीं.
నాతో వచ్చిన భీమవరం అక్కకైతే భలే నచ్చేసాయి పాపం, అన్నీ కొనాలనుకుంటుంది. కానీ రేట్ చెప్పేసరికి వామ్మో అంత రేటా అనిపిస్తుంది. నాకు కూడా రేట్ ఎక్కువే అనిపించింది, కానీ క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయో ఏమో. ఈ చిన్న చిన్న విగ్రహాలను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ముచ్చటేస్తుంది కదా? అయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా కొట్టండి వీడియోస్ని. ఇక్కడ ఒకటని కాదు, ప్రతి ఒక్క దేవుడు, ప్రతి ఒక్క విగ్రహం, ప్రతి ఒక్క ఐటము ఉంది. అసలు నిజం చెప్పాలంటే ఇట్లాంటి చోట కొనుక్కోవడం మేలు. ఈ రాగి, ఇత్తడి ఈ సామాన్లన్నీ కూడా ఇటు సైడే మనకి క్వాలిటీతోటే కొంచెం రేట్ అయినా పర్లా క్వాలిటీ తోటే వస్తుంది. ఏదో ఒకటి గుర్తుగా అయినా కొందాం అనుకున్నాను, కానీ మేము టెన్షన్ పడుతుంది ఎందుకంటే దర్శనానికి వెళ్ళే టైం అవుతుంది మాకు. ఆ టెన్షన్లో ఉండడం వల్ల ఏది నిదానంగా ఏది కొనలేకపోతున్నాం. చూసినవన్నీ కొనాలనిపిస్తుంది, కానీ డబ్బులు చూస్తేనే భయం వేస్తుంది. అసలు ఈ పూలు చూడండి, ఆ గుండు మల్లి చూడండి అక్కడ ఎంత బాగున్నాయో, నిజమైన గుండు మల్లి పూలాగా. ఈ మాలలు ఎంత అందంగా తయారు చేశారు బాబు వీళ్ళ. అసలు ఇవి దేంతో తయారు చేశారు, ఎంత అందంగా ఉన్నాయి. ఆ గుండు మల్లి పూలు అయితే నిజంగా గుండు మల్లి చెట్టు నుంచి తెచ్చి పెట్టినట్టున్నారు. ఇదొక టెన్షన్ అయితే మా టికెట్లు కూడా ఇంకొక టెన్షను. అక్కడ దర్శనానికి టైం అయిపోతుందని చెప్పేసి టికెట్ల కౌంటర్కి వెళ్తే అక్కడే గంట పట్టేటట్టుందంట టికెట్ల కోసమే. అంకుల్ వాళ్ళంతా ఎల్లున్నారు, మేమేమో ఇక్కడ షాపింగ్ చేస్తున్నాం, ఇంకెందుకులే అని చెప్పేసి వాళ్ళని వచ్చేయమని చెప్పాం.
धरा मावशी, वीस वीस रुपयाला बेलफुला, वीस रुपयाला, वीस रुपयाला, वीस रुपयाला. धर गं मावशी
ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే నాసిక్ త్రయంబకేశ్వరంలో బయటకు వచ్చిన
లోపల చూస్తున్నారు లింగాలు.
అవునా?
తర్వాత వెనక సైడ్ ఇట్లాగా రోల్ టైప్ ఉంటుంది, కానీ అది రోల్ కాదు. ఇట్లా మనము మధ్యలో రెండు వేలు మడిచి ఇట్లా పెడితే మనకు ఆ ఆకారం అక్కడ తగులుతుంది.
ఎట్లాగా?
అదొక అద్భుతం అనమాట. అందరూ అక్కడ పెట్టి చూస్తున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా మూడు అట్లాగా ఉంటాయన్నమాట అక్కడ.
సర్లే. ఏ పైసలు? ఐదు పైసలు, రెండు పైసలు, మూడు పైసలు, అనా పైసా, ఆళ్ళు డబ్బులు.
ఓల్డ్ మమ్మీ పైసలు చెప్పు.
అయ్యింది అందట్లా అమ్మా. ఒరే ఇది బాగుంది, మర్చిపోయి ఇది పోతల్లా నాకు. ఏంది ఏందో మరి Sai
అయినా మీరు బేరవాళ్ళలేదు కదా. ఇదిగో వేసేస్తున్నాను. ఆ? మేమేం చేసుకుంటాం?
Pichu hi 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 hi.
ఈ కృష్ణుడు ఎంత? నాసిక్ త్రయంబకేశ్వరం షాపింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు అసలు సిసలైన షాపింగ్ వచ్చేసింది షిరిడి అనమాట. షిరిడిలో మామూలుగా ఏముంటాయి, ఎక్కువ ఏముంటాయి చెప్పండి? ఎక్కువ ఏముంటాయి? బాబా ఫొటోస్, బాబా విగ్రహాలే కదా ఉంటాయి. అవన్నీ కూడా చూద్దాం ఇప్పుడు. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా. బ్యాంగిల్స్ ఒకటేనా, ఇంకా ఎన్నున్నాయో చూడ్డానికి. బాబోయ్, రెండు కళ్ళు సరిపోదు. బాబా విగ్రహాలకి, బాబా బట్టలు, బాబా దండలు, అదే అంటే చిన్న విగ్రహాలకి పూలమాలలు దండలు వేస్తారు కదా అవి. ఈ బొమ్మలు చూసారా ఎంత ముద్దుగా కూర్చో ఉన్నాయో అన్నీ కూడాను క్యూట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పెట్టి. చూసారా, బాబా విగ్రహాలు అనగానే విగ్రహాలు వచ్చేసాయి. అమ్మో కృష్ణుడు చూడండి ఇక్కడ ఎంత బాగున్నాడు. అమ్మో దుర్గమ్మ ఉంది, అలాగే ఆదిపరాశక్తి, అలాగే రాధాకృష్ణుడు, కుబేరుడు, ల- పార్వతి, ఈశ్వరుడు, ఏనుగులు. వామ్మో ఎన్ని బొమ్మలున్నాయో. కళ్ళతో చూడ్డానికి తప్పితే మనకి ఇంకా ఈ బొమ్మలనేటివి పెద్దగా పనికిరావు. ఎందుకు అంటే పెద్ద పెద్ద షోకేసులు, పెద్ద పెద్ద బంగ్లాలు అవన్నీ లేవు కదా. అవి తీసుకెళ్ళి చాలా జాగ్రత్తగా ఆ కబోర్డ్‌లో పెట్టుకోవాలి. మనకంత స్పేస్ లేదు. అంత కొనే అంత బడ్జెటు లేదు. బొమ్మ ఒక్కొక్కటి ఆరు వందలు, ఏడు వందలు చెప్తున్నారండి. అసలు ఎంత బాగున్నాయంటే మాకైతే నిజంగా నేను అసలు ఈ వీడియో తీయడానికి కూడా ఏది తీయాలనేది కూడా నాకు అర్థం కాలేదు. అందుకే జుప్ జుప్పున అన్నీ ఒక్కసారిగా లాగేశాను. ఆల్మోస్టు అన్ని బాబా విగ్రహాలే ఉన్నాయి. షిరిడీకొచ్చి బాబా విగ్రహాలు ఉన్నాయంటావేంటమ్మా అనుకునేరు. కానీ మామూలు విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి. మామూలు బొమ్మలు కూడాను. ఇక్కడ చూసారా, శివుడు, పార్వతి, లక్ష్మీదేవి, సరస్వతి, కృష్ణుడు, రాధాకృష్ణులు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టము. కానీ ఏ మాటకు ఆ మాటే కానీ విగ్రహాలు అయితే చాలా అందంగా ఉన్నాయండి. నాకైతే అసలు ఏది కొనాలనిపించినా కూడా నాకు మళ్ళీ ఎక్కువ లగేజ్ అవుద్దేమోనని చెప్పి ఆలోచించి నేను ఎక్కు- అసలు విగ్రహాలు అసలు నేను ఏమీ బొమ్మలు కొనలే. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడైతే బాబా విగ్రహాలు రెండు కొన్నాను.
मजाक करने आए हो क्या? खरीदने आए हो, मजाक करने आए हो?
ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు పనికొస్తాయండి. షూటింగ్‌కెళ్ళేటప్పుడు ఒక్కొక్క డ్రెస్ మీదకి ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు. ఇవి మాత్రం కొందామని ట్రై చేశాను కానీ మా చిన్న పాపకు కూడా బాగా ఇష్టం అని చెప్పి బట్ మళ్ళీ వద్దులే అనుకున్నా. అబ్బా! బాలరాముడు చూడండిరా ఎంత అందంగా ఉన్నాడోను. బాబా చూసారా, మనం ఎటు చూస్తే అటు చూస్తున్నాడు. చూడండి, ఇటు చూస్తే ఇటు, అటు చూస్తే అటు, పైకి చూస్తే పైకి, కిందకి చూస్తే కిందకి. చాలా బాగుంది కదా. ఏమనంటే అన్నానంటారు కానీ ఇదంతా నిజంగా పాలరాయేనండి. ఏమోనండి బాబు, ఆ బాబాకి షాప్ వాళ్ళకే తెలియాలి. ఇవి అయితే మాత్రం ఇంత తెల్లగా పిండి బొమ్మ ఉన్నట్టున్నాయి. నేనైతే పాలరాయి అయితే అనుకోలేదు. కానీ ఆ తెలుపు, ఆ షైనింగ్ కొన్ని ఉంటాయి, అవైతే చాలా బాగుంటాయి. అబ్బా! సరస్వతి, వినాయకుడు ఎంత బాగున్నాయి కదా ఇవన్నీ. అమ్మో! ఏనుగులు చూసారా తెల్లగా ఎంత బాగున్నాయో.
त्यांनी विचारलं ते म्हणे काय पाणी सोडणार नाही आता.
ద్వారకామాయి దగ్గర ఉన్నాము ఇప్పుడు భాగ్యక్కతోటి. మా మాకు భాగ్యక్క గైడెన్స్ ఇస్తుంది. మేమందరం భాగ్యక్క గైడెన్స్ లో ద్వారకామాయి కాడ, ఇదే ద్వారకామాయి చూడండి.
భాగ్యక్క బాగా అన్ని మాకు ఓల్డ్ షిరిడి చూపించిందండి భాగ్య అక్క. చాలా సూపర్ అండి, జన్మ ధన్యమైపోయింది మాకు అవి చూస్తానే.
నేను ఒక ముఖ్య మీరు చెప్పిన రూమ్ లో కన్నా పోయి చెప్పుకోవడం మేలు.
ఇప్పుడు మామూలేనా, వీళ్ళందరూ కమ్మలు కొంటున్నారండి.
భాగ్య చాలా మంది చెప్పడానికి చూపిస్తుందండి భాగ్య.
ఇక్కడ ఇక్కడ వీళ్ళు కమ్మలు కొనేదానికి షాపింగ్ చేస్తున్నారు. వీళ్ళు షాపింగ్ మీద వీళ్ళు కమ్మలు చూస్తున్నారు. వీళ్ళంతా సాయి భక్తులండి. చూడండి ఇదంతా. ఇదిగో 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 మా బాబాయి, మా అన్న, మేమందరం ఉన్నాం ఇక్కడ. ఇక్కడ అంతా చూడండి,
దుకాణం దుకాణం పేరు కూడా చూపి.
ఈ షాప్ లో అన్ని అందరం కొంటున్నాము. ఆ, ఇదిగో ఇంక చాలు.
మొత్తానికి ఏదో పాపం చెప్పాడు, ఒకటైతే సౌండ్ వినిపించదు, మళ్ళీ రూమ్కి వెళ్ళి అన్ని చెప్పుకోవాలి. సో అందరం ఇప్పుడు షాపింగ్ చేస్తున్నాము. రేపు ఈ టైం కల్లా మేము షిరిడిని వదిలేసి వెళ్తాం అనమాట.
మాకు చాలా మనసు బాధగా ఉంది.
బాధగా ఉంది, నిజంగానే బాధగా ఉంది. షిరిడిలో ఈసారి అయితే ఎంత చూసినా కూడా తనివి తీరలే. ఈసారి మాత్రము చాలా బాగుండింది దర్శనం, అన్ని భలే జరిగాయి ఈసారి. వీళ్ళు ఇంకా కమ్మలు కొంటున్నారు, వీళ్ళు భరతనాట్యాలకి కోలాటాలకి కమ్మలు దండలు కొంటున్నారు వీళ్ళు.
మనవరాలు భరతనాట్యానికి.
ఆ వాళ్ళ మనవరాలు భరతనాట్యాలకంట.
మామూలుగా లేదు. సో చూసారా ఈ షాప్లో అయితే బాబాకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి చూసారా. క్యాప్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. బాబా బొమ్మలన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్ని విగ్రహాలు.
అబ్బ డబ్బ జబ్బ అబ్బ డబ్బ జబ్బ.
అబ్బదక జబ్బా అలా తెలుగు బాగా రాదు కాబట్టి అబ్బదాక దబ్బ అబ్బదాక దబ్బ జబ్బా అంట. బాబా ఫోటో కూడా చూసారా? బాబా ఫోటో, బాబా ఫోటో, బాబా సాయినాథ్ మహారాజ్. ఏ బాబా మీకు అన్నిటికంటే చాలా పెద్దదైంది చూపిస్తా చూడండి ఇప్పుడు. బాబా సాయి బాబా నీవు మా వల మనిషి బాబా సాయి బాబా బాబా బాబా.
మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా.
ఎంత పెద్ద భలే ఉంది కదా. సాయి దర్బార్లో ఉన్నట్టుంది కదా, సాయి దర్బార్లో ఉన్నట్టే ఉంది ఇది. అంత పెద్ద సైజే లాగా కూడా ఉంది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ అన్ని బాబా ఫోటోలు అన్ని చాలా బాగున్నాయి. రామ్ పరివార్, రాముడు, కృష్ణుడు, ఫోర్ నెంబరు ఫోర్ ఫోరు వినాయకుడు, అలాగే కృష్ణుడు, లక్ష్మీదేవి అన్నీ చాలా బాగున్నాయి. అంతే ఇత్తల సామాన్లు అన్నీ కూడా,
ये पूरी मालूम की है
అన్నీ కూడా కిచెన్.
कौन सा
చాలా బాగున్నాయి.
మీరు ఎవరైనా
వచ్చి అసలే మేము షాపింగ్ చేసి పదకొండున్నరకు వచ్చాము, రూమ్ ఎవరు మర్చిపోయినాడు.
మీరు ఎవరైనా ఉంటే చెప్పండి, కనిపిస్తే చెప్పండి.
చెప్పండి, ఉంటే చెప్పండి. ఏదో అమ్మ ఇప్పుడు మళ్ళీ సార్ దగ్గరికి వెళ్తున్నాము. సార్ కానీ గెట్ అవుట్ రా అన్నాడంటే రెండు వందలా?
అర్ధరాత్రి లేపి అందరినీ డోర్ కొడితే ఎవరికైనా కోపం వస్తుంది. అందుకే గెట్ అవుట్ అంటారు అనుకున్నాము. బట్ ఎవరు అయితే గెట్ అవుట్ అనలేదు, welcome అన్నారు. సో అందరికీ కూడా thank you so much అండి. అలాగే మా రూమ్లో వాళ్ళు కూడా మేము అందరం కూడా చాలా ఒద్దిగ్గా ఉన్నాము. అందరూ కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. గురువుగారు చెప్పారు, అందరూ ఎవరు తగుబడద్దు, ఎవరు గొడవలు పెట్టుకోవద్దు. రూమ్స్ బయటికి అంటే మనం ఇప్పుడు ఐదు మంది ఉంటాం, ఐదు మంది బయటికి వెళ్ళము, ఒకరు బయటికి వెళ్తాము, ఇంకొకరికి ఇబ్బంది కదా. అందుకని నేను ఒక బుర్ర కొనుక్కొని దానికి ఒక త్రీ కీస్ ఉన్నాయి, మూడు తాళాలు ఉన్నాయి ఆ బుర్రకి. వాళ్ళందరికీ తలా తాళం ఇచ్చేసాను. నేను బయటికి వెళ్ళినా వాళ్ళు బయటికి వెళ్ళిన ఇబ్బంది లేకుండా హ్యాపీగా అయితే జర్నీ అయితే జరిగింది. ఎందుకంటే నేను బయటికి నాసిక్ అలా వెళ్ళాను కదా, సో అలాంటివి వెళ్ళినప్పుడు తాళం నా దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఇబ్బంది లేకుండా నేనైతే అలాంటి పని చేశాను. అందుకే నాకు కూడా ఈ సంవత్సరం చాలా పీస్ఫుల్గా హ్యాపీగా జర్నీ అయితే సాగిపోయింది. సో ఈ సంవత్సరం స్వీట్ మెమరీస్ ఇవన్నీ కూడా, ఫొటోస్ అన్నీ కూడాను ఈ సంవత్సరం నేను ఎక్కడెక్కడ వెళ్ళాను, ఏమేం చేశాను అవన్నీ కూడా ఇందులో ఫొటోస్ అయితే ఉన్నాయి. బాబాకి నాకు ఈ సంవత్సరం రుణం తీరిపోయింది. తర్వాత వచ్చే సంవత్సరం ఇంకా షిరిడికి వెళ్ళాలి మళ్ళీ. మేము మాలైతే ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కూడా వేసుకుంటాను, డెఫినెట్గా వేసుకుంటాను. నాకు వచ్చే సంవత్సరం మూడు సంవత్సరాలు అవుతాయి అన్నమాట వేసుకుంటే. మాకు ఎంతో మెమరీస్ కదా ఈ బాబా విగ్రహం పక్కన నిల్చోవడం, ఈ ఫోటో ఎంతో ఆనందం కలిగించింది. ఎంతమంది బాబాలను చూస్తున్నాం కదా. సో ఈ సంవత్సరం వీడియోస్, షిరిడి వీడియోస్ అయితే కంప్లీట్గా అయిపోయాయండి. ఈ షాపింగ్ వీడియోతోటే ఈ వీడియోలు పూర్తి అయిపోయాయి. ఎవరైనా లేస్తే ఈ వీడియోలో పెట్టిన తల్లి ఈ సంవత్సరం ఈ వారం అంతా అనుకున్న వాళ్ళకి సారీ అండి, ఏమనుకోవద్దు. బట్ ఇదొక స్వీట్ మెమరీస్ లాగా నాకు ఉండిపోయే లైఫ్లో. నా వీడియోస్ని నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, నచ్చకపోయినా కూడా లైక్ చేయండి, మీకు వచ్చే నష్టమైతే ఉండదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీ బంధువులు ఎవరైనా ఉన్నారా అంటే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోని మీరు ఎవరికైనా షేర్ చేయాలి అనుకుంటే కూడా ప్లీజ్ షేర్ చేయండి. మీరు కొట్టే లైక్ వల్ల నాకు కొంచెం యూజ్ ఉంటుంది. అయితే మనీ రాదు, మీరు కొట్టే లైక్ వల్ల యూజ్ అయితే ఉంటుంది. అందుకనే అడుగుతాము లైక్ కొట్టండి అని చెప్పేసి. ఈ ఫొటోస్ అయితే కూడా నాకు చాలా మెమొరీస్ అనమాట. నాకు ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చి, అవ్వ ఈ ఫోటో చూసారు ఎంత బాగున్నాయి, ఈ జాంపళ్ళు ఇవన్నీ కూడాను మీకు అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా తప్పకుండా లైక్ అయితే కొట్టండి, కామెంట్ అనేది ప్రతి ఒక్కరూ చేయండి. బాబా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. Thank you so much. Take care. Bye bye. జై సాయిరామ్.